టైం చాలా దాటిపోయింది, కానీ ఈ లైవ్ చేయాలని చేస్తున్నానండి. కొంచెముగా చిన్న లైవ్. తమ్నైల్ చూసారు కదా, యెహోవా ఎవరు, యేసు ఎవరు? యెహోవా ఎవరో అందరికీ తెలుసండి. యేసు ఎవరో చాలామందికి డౌట్ అండి. యేసు అంటే ఒక యెహోవాకి దూత, కుమారుడు, అసిస్టెంటు, ప్రభువు. కొంతమంది అంటారు ఆయన దేవుడు కాడు, ఆయన ప్రభువు మాత్రమే అని అంటుంటారు. కాబట్టి యేసు ఎవరు అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి. యెహోవా ఎవరు అనేది స్పష్టంగా తెలియాలి. యెహోవా ఎవరంటే భూమిని ఆకాశంను సృష్టించిన సృష్టికర్త అని చెప్తారు. ఆకాశంలో సృష్టికర్త, పరలోకానికి సృష్టికర్త, సమస్తమును సృష్టించిన సృష్టికర్త కదా, రైట్. యేసు ఎవరు అంటే యెహోవా యొక్క కుమారుడు అని చెప్తారు. అవును, ఓకే. కానీ బైబిల్లో మనం ఒక విషయం చూడాలి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఏడులో మనం చూసినట్లయితే ఇలా ఉంటుంది: సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది, తండ్రిగాక ఎవడను కుమారుని ఎరుగడు, కుమారుడుగాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచనుద్దేశించిన వాడుగాకను మరి ఎవడను తండ్రిని ఎరుగడు. ఈ ఇద్దరు ఇద్దరిని ఎవ్వరు కూడా తెలుసుకోలేరంట. వారికై వారు బయలుపరచుకోవాలి. కుమారుడు తండ్రిని బయలుపరచాలి, తండ్రి కుమారుడిని బయలుపరచాలి. చూడండి, కుమారుడు తండ్రిని బయలుపరచాలి, తండ్రి కుమారుడిని బయలుపరచాలి అనేది ఇక్కడ ఉద్దేశం ఈ వాక్యంలో. అంటే కుమారుడు ఎవరో మానవులకి ఎవరికీ తెలియదు, తండ్రి ఎవరో మానవులకు ఎవరికీ తెలియదు. ఎందుకు తెలియదంటే ఒక వాక్యం చూపిస్తాను మీకు. యెషయా గ్రంథంలో నలభై ఎనిమిదిలో పన్నెండు పదమూడు పదహారు వచనాలు చూపిస్తాను మీకు. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పన్నెండవ వచనం చదువుతున్నాను, పన్నెండు పదమూడు కూడా చదువుతున్నాను చూడండి. యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను, నా హస్తము భూమి పునాది వేశాను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేశాను, నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును.
మీకు ఎవరని అర్థమవుతుందండి? భూమికి ఆకాశానికి సృష్టికర్త అని అర్థమవుతుంది. ఆయన ఏం చెప్తున్నాడండి? నేనే ఆయనను అని చెప్తున్నాడు. నేనే ఆయనను. ఆయనంటే దేవుడు. యాకోబు, నిన్ను పిలిచిన వాడు నేను, నేనే ఆయనను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడేటప్పుడు ప్రత్యేకంగా ఎలా మాట్లాడతాడో సులువుగా మీకు అర్థం కావడానికి, సులువుగా స్క్రిప్చర్ అర్థం చేసుకోవడానికి యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం ఒకటో వచనం చదివి వినిపిస్తున్నాను చూడండి. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుచుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు అని ప్రశ్న వేస్తున్నాడు యెషయాకి. ఒక దర్శనములో చూపిస్తూ ఉన్నాడు ఒక వ్యక్తిని. దర్శనంలో చూపించి రక్తవర్ణ వస్త్రములు ధరించుకొని ఎదోము దేశము నుండి వస్తున్నాడే నడుచుకొని, అతడు ఎవరు? బొస్రా నుండి, బొస్రా అనే పట్టణం నుండి, ఆ ప్రాంతం నుండి వస్తున్నాడే నడుచుకొని, అతను ఎవరు? గంభీరముగా నడుచుకొని వస్తున్నాడు కదా, అతడు ఎవరు అని యెషయాకు అడుగుతున్నాడు. అడిగి అంటున్నాడు, నీతిని బట్టి మాటలాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే. ఆ దర్శనంలో ఒక వ్యక్తిని చూపించి యెషయా చూస్తున్న దర్శనంలో ఎవరతను అని యెషయాకు అడిగాడు. అడిగి యెషయా కాముగా ఉన్నాడు, తెలియదు కదా. అప్పుడు అంటున్నాడు, ఆ దర్శనంలో నడుచుకొని వస్తున్న వ్యక్తి నేనే. దేవుడే చెప్పాలండి, మనకి తెలియదండి. దేవుడు తానెవరో తనను గురించి తానే చెప్పాలి, వేరొకడికి తెలియదు. కాబట్టి దేవుడు అలాగ మాట్లాడతాడనేది మనకు అర్థం కావాలి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదిలో మనం చూసిన దాంట్లో పదహారు వచనం చూస్తాం. మనం పన్నెండు పదమూడు చూసాం కదా. పన్నెండు పదమూడులో ఏమని చూసాము? ఇశ్రాయేలు, నేనే నిన్ను పిలిచాను, నేను ఆకాశమును భూమిని సృష్టించాను అని చెప్పాడు కదా. పదహారులో ఏమనుంది? ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను. అది పుట్టిన కాలం మొదలుకొని, అది అంటే కాలం అనేది పుట్టినది మొదలుకొని నేను అక్కడనున్నవాడను. ఎక్కడా? అక్కడ, ఈ లోకంలో కాదు. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఇప్పుడు ఎవరు పంపించారంట ఆయన్ని?
యాకోబును ఇశ్రాయేలును పిలిచి, పేరు పెట్టి పిలిచి మాట్లాడి, ఆకాశాన్ని భూమిని నా కుడి చేతితో నేను సృష్టించాను అని చెప్తున్న వ్యక్తిని యెహోవా పంపిస్తున్నాడంట. దేవదూతలు సృష్టికర్తలు కారండి. ఏ దేవదూత సృష్టిని చేసిన వాడు కాడు. ఏడాత్మలు సైతము దేవుని చేతిలో సాధనాలుగా వాడబడిన ఆత్మలే ఏడాత్మలు కూడా. ఏడాత్మలు, అందులో జ్ఞానం అనే ఆత్మ తన సొంత సాక్ష్యాన్ని చెప్పడం సామెతల గ్రంథంలో మనం చూస్తాం. నేను ఆయన చేతిలో ప్రధాన శిల్పినై ఉంటిని అనే మాట జ్ఞానాత్మ మాట్లాడడం మనం గమనిస్తాం అక్కడ. కాబట్టి ఆకాశమును భూమిని సృష్టించిన వాడు దేవుడే కదా. ఏం పేరు అప్పుడు? యెహోవా. ఎనభై రెండవ కీర్తన ఒకసారి మనం చూస్తే ఆశ్చర్యకరంగా ఒక మాట ఉంటుంది. ఎనభై రెండవ కీర్తన మనం చూద్దాం. Psalms eighty two I think కదా, నూట సారీ నూట పది చూద్దాం ఒకసారి, ఉండండి చూపిస్తాను ఒక వచనంలో కొంచెం క్లారిటీ కోసం. ఎస్, నూట పదవ కీర్తనలోనే, నూట పదవ కీర్తనలో ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. దావీదు రాసిన కీర్తనలో దావీదు పరిశుద్ధాత్మను రాస్తున్న మాట ఏంటంటే, ప్రభువు నా ప్రభువుతో సెలవిస్తున్నాడు ఈ మాట అంటున్నాడు. ఒక ప్రభువు ఉన్నాడంట, ఆ ప్రభువు దావీదు ప్రభువుతో చెప్తున్నాడంట. ఏమని చెప్తున్నాడు? నీ శత్రువులను నేను నీకు పా నీ పాదాలకు పీఠముగా మార్చేస్తాను, అప్పటి వరకు నీవు వచ్చి నా కుడి ప్రక్కన కూర్చో. ఎంత గొప్ప అభిషేకం కలిగిన దావీదో మనకు అర్థమైపోవాలి. ఆ అభిషేకం అతనికి బయలుపరుస్తూ ఉన్న సంగతి ఏంటంటే, అతను స్పష్టంగా మాటలు వింటున్నాడు. ప్రభువు ప్రభువుతో చెప్తున్నాడు, ప్రభువు ప్రభుతో చెప్తున్నాడు. ఎప్పుడైనా స్పష్టంగా మీరు చదవాలి స్క్రిప్చర్, లేఖనం ఎప్పుడైనా స్పష్టంగా చదువుకోవాలి. ప్రభువు ప్రభుతో చెప్తున్నాడు. ఈ ప్రభు ఎవరు? దావీదు యొక్క ప్రభు. ఈ దావీదు యొక్క ప్రభువుతో ఇంకొక ప్రభువు చెప్తున్నాడు, నీవు వచ్చి నా కుడి ప్రక్కన కూర్చో. ఎప్పటి వరకు కూర్చోవాలంటే, నీ శత్రువైన సాతానును, సాతాను దూతలను, నీ పరిపాలన, నీ రాజ్యమును తిరస్కరించుచు నీ చిత్తమును తిరస్కరించుచున్న వారిని నీ పాదములకు పీఠముగా నేను చేయనంత వరకు నా కుడి ప్రక్కన కూర్చో, నా కుడి ప్రక్కన కూర్చో అని ప్రభువు దావీదు ప్రభుతో చెప్తున్నాడంట. తొంభై ఒకటో కీర్తనలో చూద్దాం మోషే ఏమి రాస్తున్నాడో. తొంభై ఒకటో కీర్తనలో, తొంభై ఒకటవ కీర్తన మనం చూసినట్లయితే ఒకటో వచనం, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఎవరండి? ఇదేంటండి? మహోన్నతుని చాటున, మహా ఉన్నతము, ఉన్నతం అంటే పెద్దది, మహా ఉన్నతం అంటే చాలా పెద్దది, మిక్కిలి పెద్దది, మిక్కిలి పెద్దవాడైన ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి చాటున ఎవరైతే నివసిస్తారో, నివసించాలని కోరుకుంటారో వారికి సర్వశక్తి కలిగిన ఒక వ్యక్తి నీడలో విశ్రాంతి దొరుకుతుందంట. మహోన్నతుడు ఒకడున్నాడు, సర్వశక్తి కలిగిన వాడు ఒకడున్నాడు, దావీదు యొక్క ప్రభువు ఒకడున్నాడు, దావీదు యొక్క ప్రభువుతో మాట్లాడుతున్న ప్రభు ఒకడున్నాడు. ఆకాశమును భూమిని సృష్టించాను నేను, నన్ను ఇప్పుడు పంపిస్తున్నారు, పరిశుద్ధాత్మయు యెహోవాయు నన్ను పంపిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. అతడే దావీదు ప్రభువు, అతడే యాకోబు యొక్క ప్రభువు. ఆ ప్రభువుతో ఇంకొక ప్రభువు చెప్తూ ఉన్నాడు, నీవు నా కుడి ప్రక్కన కూర్చో. ఎప్పటి వరకంటే నీ శత్రువులు నీ పాదాలకు పీఠముగా నీ మార్చేసినంత వరకు నా కుడి ప్రక్కన కూర్చో. కుడి ప్రక్కన. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడు పక్కన ఉన్న వాక్యము దేవుడై ఉండెను. దేవుని ప్రక్కన ఉన్న వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అంటే మీరు రాసుకున్న అక్షరాలు కాదు, మాట కాదు. ఒక వ్యక్తి పేరు బైబిల్లో రాయబడి ఉంటుంది. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం పదమూడులో ఒక వ్యక్తి పేరు దేవుని వాక్ అని ఉంటుంది. దేవుని వాక్యం అనే పేరు, నామం అతనికి కలదు, అతనికి. అందుకే అక్కడ ఉంటుంది, వాక్యం అనే అతను లేకుండా ఏమీ కలగలేదు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయన దావీదు ప్రభువుగా ఉన్న ఆయన, యెహోవా వాక్యము అనే ఆయన భూమి మీదకు పంపించబడ్డాడు. భూమి మీదకు ఎలా పంపించబడ్డాడు? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన పేరేంటి? నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, బలవంతుడైన దేవుడు. ఆ కుమారుడు బలవంతుడైన దేవుడు, దేవుడు పోస్ట్. నిత్యుడగు తండ్రి. శాశ్వతమైన తండ్రులు మనకి ఈ లోకంలో ఉండరు. ఒకే ఒక్కడు శాశ్వతమైన తండ్రి, సృష్టికర్త. అంటే ఆకాశమును భూమిని సృష్టించిన యెహోవా వాక్యం అనే పేరు కలిగిన ఒక వ్యక్తి కుమారుడుగా, శిశువుగా ఈ లోకమునకు ఇమ్మానుయేలుగా మానవులతో నివసించుటకు తోడుగా మానవులతో కలిసిపోయి నివసించుటకు వచ్చిన ఒక వ్యక్తిగా వచ్చాడు. ఆయన పేరే యేసు రక్షకుడు, అభిషిక్తుడు అని పెట్టబడింది. కాబట్టి యేసు ఎవరు అంటే కొత్త వ్యక్తి కాదు, పాత వ్యక్తి. దావీదు యొక్క ప్రభువితను, దావీదు యొక్క ప్రభువితను. ఇతను తన గురించి చెప్పిన సాక్ష్యము యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త ఎనిమిది ఇరవై మూడు అనుకుంటున్నాను, చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై మూడులో ఇలా ఉంది. అప్పుడు ఆయన, మీరు క్రింది వారు, నేను పైనుండి వాడను. మీరు ఈలోక సంబంధులు, నేను ఈలోక సంబంధుడను కాను. నేను ఈ లోక సంబంధుడను కాను. ఎంత వండర్ఫుల్! నేను ఈ లోక సంబంధుడను కాను అంటే నాది వేరే లోకము. వేరే లోకానికి చెందిన వ్యక్తి ఈ లోకములోకి వస్తే ఈ లోకములో ఉన్న వారి రక్తం అతనిలో ఉందని చెబుతూ ఉన్నారు కొంతమంది. ఈ లోకములో ఉన్న ఏ మానవ రక్తం కూడా ఆయనలో లేదు. ఎందుకంటే ఆయనది ఈ లోకమే కాదు, ఈ లోకమే కాదు. ఆయన గురించి ఆయన చెప్తున్నాడు. ఆయన ఏమన్నాడు? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఏడులో ఏమన్నాడు? అసలు నేనెవరో పరలోకమందున్న తండ్రికి తప్ప ఎవడికి తెలియదు. నేను బయలుపరిస్తేనే కానీ అసలు తండ్రి ఎవరో మీకు తెలియదు. ఒక వండర్ఫుల్ రెఫరెన్స్ మనం చూస్తాం. ఆశ్చర్యకరంగా యోహాను సువార్తలోనే ఒక దగ్గర అంటాడు, ఈ ఏ మనుష్యుడు కూడా ఏ మనుష్యుడు కూడా ఆయన స్వరము వినలేదు అని చెప్తాడు. ఎప్పుడు ఎవరు దేవుని స్వరము వినలేదు. ఐదవ అధ్యాయంలో ఐదవ అధ్యాయంలో ముప్పై ఏడవ వచనం అండి. ఐదవ అధ్యాయంలో ముప్పై ఏడవ వచనం ఇంపార్టెంట్ ఇది మీకు. మరియు నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు. ఆయన యేసు ప్రభు చెప్పినా నమ్మట్లేదంటే ఇంకా ఎంత చీకటి ఉంటుంది చూడండి. యేసుప్రభు తన గురించి తను చెప్తున్నాడు, ఏ కాలమందైనా నన్ను పంపిన తండ్రి యొక్క స్వరం మీరు వినలేదు, ఎవరు వినలేదు. ఏ కాలం అందైనా, ఏ కాలం అంటే కొత్త నిబంధన కాలమైనా పాత నిబంధన కాలమైనా, ఏ కాలమందైనా తండ్రి యొక్క స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. మరి మోషే ఎవరిని చూశాడట? తండ్రిని కాదు. మోషే ఎవరి స్వరం విన్నాడు? తండ్రి స్వరము కాదు. బైబిల్లో అబద్ధం ఉండదండి, సాతాను అబద్ధం చెప్తాడు. బైబిల్లో అబద్ధం అయితే ఉండదు, సాతాను అబద్ధం చెప్తాడు. తండ్రి మాట్లాడలేదు ఏ మానవుడితో కూడా. దావీదు యొక్క ప్రభు అనబడుతున్న వ్యక్తి మోషేతో మాట్లాడిన వ్యక్తి, ఆదాముతో మాట్లాడిన వ్యక్తి, ఆయనే ఆకాశమును భూమిని సృష్టించిన యెహోవా వాక్యము అనే పేరు కలిగిన వ్యక్తి, అబ్రహాముకు దర్శనమిచ్చిన వ్యక్తి, అబ్రహామును పిలిచిన వ్యక్తి, ఆ వ్యక్తే మాట్లాడాడు. సీనాయి కొండ మీద ఆ వ్యక్తి మాట్లాడాడు. కాబట్టి ఆ వ్యక్తి ఈ కాలంలో మనం పిలుస్తున్న యేసు. Okay, God bless you. Data అయిపోయింది. ప్రభుచితమైతే రీఛార్జ్ చేసి మరి ఇంకొక మంచి విషయం లైవ్లో షేర్ చేసుకుంటాను. God bless you. Thank you. Bye bye.